మరొక ఇంట్రెస్టింగ్ వీడియో, మరికొన్ని collections. Welcome back to Lavanya randoms. ఇవాళ మీకు పిఆర్ కలెక్షన్స్ నుంచి అయితే Anarkali kurtis, straight cut kurtis, plus sizes వాళ్ళకి అండ్ మనకి ఎలాగో దొరికేటువంటి డిజైనర్ పార్టీవేర్ సెట్స్ అండి, త్రీ పీస్వి. అవైతే ఎం టూ డబుల్ ఎక్స్ వరకు ఉన్నాయి. సో ప్రైజెస్ అయితే స్టార్టింగ్ ఇవాళ మీకు సిక్స్ ఫిఫ్టీ రేంజ్ నుంచి చూపిస్తున్నాము. సో అసలుకి అసలుకి స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తే మీరైతే డెఫినెట్లీ మిస్ అయిపోతారు కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా. సో ఈ షాప్ వచ్చేసరికి మనకి అడ్రస్ క్లియర్గా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను అండ్ నెంబర్ కూడా ఉంటుంది ఆన్లైన్ వాళ్ళకి.
Hi friends, welcome to P R Collections trending collections. మీ అందరికీ తెలుసు, పిఆర్ కలెక్షన్స్ అంటేనే ట్రెండింగ్ కలెక్షన్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి kutatpalky Jntu సిగ్నల్ కి ఆపోజిట్ లో హెచ్ఎంటీ హిల్స్ కనెక్టివిటీ రోడ్ ఉంటుందండి. ఆ రోడ్ లోకి వచ్చినాక Addagutta వెస్టర్న్ హిల్స్ అనే ఏరియా ఉంటుంది. అక్కడ Reliance Smart Point exact opposite ground floor లో పిఆర్ కలెక్షన్స్ ఉంటుంది. ఈ రోజు వచ్చేసి మనం వీడియోలో కుర్తీస్ చూపెడుతున్నాం, స్ట్రైట్ కట్స్ చూపెడుతున్నాము అండ్ కొన్ని త్రీ ఎక్స్ఎల్ బిగ్ సైజెస్ లో కూడా చూపెడుతున్నాం అండి. అండ్ త్రీ పీస్ సెట్స్ కూడా చూపెడుతున్నాం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అనార్కలి కుర్తీ మాట ఇట్లా వస్తుంది.
Okay,
ఇది వచ్చేసి మనకి రియాన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. M to double X L size, all sizes available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
only six fifty rupees.
Only six fifty rupees.
So ఈ ఓన్లీ ఫ్రాక్స్ ఏనా మన అనార్కలి కుర్తీస్?
అనార్కలి ఫ్రాక్స్ కుర్తీ మనకి ఫ్రాక్ టైప్ వస్తుంది. సమ్మర్కి ఇప్పుడు బాగుంటాయండి, మనకి కంఫర్ట్ గా ఉంటాయి. రియాన్ ఫ్యాబ్రిక్ లో ఉంటాయి అన్నమాట. M to double X L size available, after discount six fifty rupees only.
So వీటిలోనే డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, చూడండి. వన్ బై వన్ అయితే స్కిప్ చేయకుండా.
థర్డ్ కలర్ వచ్చేసి ఇది బ్లాక్ కాదండి, బాటిల్ గ్రీన్ కలర్. నేను ఏ సైజెస్ మెన్షన్ చేస్తానో ఆ సైజెస్ అవే అవైలబుల్ ఉంటాయండి ఆ డిజైన్స్ లో. M to double X L, after discount six fifty.
మీకు లెంత్ కూడా ఆల్మోస్ట్ ఇవి three by fourth length and ankle length కూడా వస్తాయి.
M to double X L అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్ ఫిఫ్టీ. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ అవైలబుల్ ఉంది, సిక్స్ ఫిఫ్టీ.
ఎల్లో కలర్
చాలా మంది అడుగుతున్నమాట అనార్కలి మోడల్లో, సో మళ్ళీ వాళ్ళ కోసం తెప్పించామన్నమాట.
తెప్పించారా?
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి, రియాన్ ఫ్యాబ్రిక్ లో ఉంటుంది. మనకి చాలా కంఫర్ట్ గా ఉంటుంది సమ్మర్ కాబట్టి. Six fifty rupees only after discount. ఇవి వచ్చి డబుల్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు చూపెట్టేయండి, చూసుకోవచ్చు. ఎవరికైనా ఫ్యాబ్రిక్ డౌట్ కొంటే డైరెక్ట్గా విజిట్ అయినా చేసి తీసుకోవచ్చండి. ఇట్లా వస్తుంది,
యోక్ పార్ట్ వచ్చేసరికి సింపుల్ వర్క్ అయితే హైలైట్ చేస్తారు విత్ హ్యాండ్స్.
ఇట్లా వస్తాయండి. కింద వచ్చేసరికి మనకి ఒక ఫ్రీలో వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసి రియాన్ కాటన్ మిక్స్ లో ఉంది. M to double X L size. ఇది వచ్చేసి only double X L size available ఉంది, ఆఫ్టర్ డిస్కౌంట్ సిక్స్ ఫిఫ్టీ.
ఈ సెట్ సెట్ అంటే డబుల్ ఎక్స్ఎల్ సైజెస్.
ఇప్పుడు చూపెట్టేయండి,
సైజ్ వైజ్ చూపిస్తున్నాం ఇవి. మనకి ఈవెన్ సెట్స్ అయితే ఏంటంటే దానిలో సెట్స్ సైజెస్ ఉంటాయి కాబట్టి సైజ్ అని చెప్తాము. ఇక్కడ మీకు స్పెసిఫిక్ సైజెస్ ఉన్నాయి వీటిలో.
డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుందండి,
ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు.
Six fifty. ఇవన్నీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్లోనే అవైలబుల్ ఉన్నాయి మనకి.
అండ్ ఇది వచ్చరికి మంచి lavender colour, dark and pink. Size wise చూపిస్తున్నాం కాబట్టి మీరు కూడా సైజ్ వైజ్ చూసి సైజ్ వైజ్ ఆర్డర్ చేసుకోండి. Blue colour.
Double X L size అండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అవైలబుల్ ఉన్నాయి. Just six fifty rupees ఉన్నాయి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇవి వచ్చేసి మనకి స్ట్రైట్ కట్స్ అండి. చాలా మంది అడుగుతున్నారు.
ఓన్లీ కుర్తీసా?
ఇవి ప్లస్ సైజ్ లో స్ట్రైట్ కట్స్ అన్నమాట. ఇవి వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు చూపెట్టేది మనం త్రీ ఎక్స్ఎల్ సైజ్. చాలా బాగుంటుంది అనమాట. ఇది మనకి ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది,
చాలా ఫ్రీగా అనిపిస్తుంది, ఫ్రీ అండ్ కంఫర్ట్ ఉంటుంది.
డైలీ వేర్కి బాగుంటాయండి. ఇది వచ్చేసి మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి ఈ చూపెట్టి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
Only five fifty plus sizes వాళ్ళకేనా ఇవి?
ప్లస్ సైజెస్ వాళ్ళకి. దీనిలో చిన్న సైజెస్ అయితే లేవండి, ముందే చెప్తున్నాను. Three X L to five X L.
Only kurtis, ఇందాక చూపించినవైతే ఫ్రాక్స్.
ఇవి స్ట్రైట్ కట్స్ అండి. ఇవి three X L to five X L ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇట్లా అనార్కలి మోడల్లో మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడు చూపెట్టి సిక్స్ ఎక్స్ఎల్ అంటే ఫార్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ టూ వరకు అవైలబుల్ ఉన్నాయి.
త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్. Wow,
ఇది వచ్చేసి మనకి Anarkali model three X L to six X L available. After discount price వచ్చి మనకి six seventy five rupees,
six seventy five plus size కాబట్టి ఒక twenty five rupees పెరిగింది.
ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎక్స్ట్రా అంటే.
అండ్ ప్లస్ సైజెస్ వాళ్ళకైతే కంప్లీట్ ఈ వీడియో ఐఫీస్టే చాలా మోడల్స్ ఉన్నాయి.
Colors కూడా చాలా బాగా వచ్చినాయండి ప్లస్ సైజెస్లో మనకి అనార్కలీస్లో త్రీ ఎక్స్ఎల్తో సిక్స్ ఎక్స్ఎల్ ఉన్నాయి. మీకు స్క్రీన్ షాట్ తీసి సైజ్ క్లియర్గా మెన్షన్ చేయండి. హాయ్ అలా పెట్టద్దు, సైజ్ మెన్షన్ చేయట్లేదు, జస్ట్ స్క్రీన్ షాట్ పెడుతున్నారు. సో స్క్రీన్ షాట్ తీసి సైజ్ మెన్షన్ చేయాలి కంపల్సరీ. ఇవన్నీ three X L to six X L ఉన్నాయండి.
మీరు హాయ్ అనేసి గ్యాప్ ఇచ్చే కన్నా, రెస్పాన్స్ కోసం వెయిట్ చేసే కన్నా మీరు హాయ్ అని పెట్టేసి మీకు ఏది కావాలో అది క్లియర్ రిక్వైర్మెంట్ పెట్టండి.
Three X L to six X L six seventy five rupees only.
Grey colour ఫ్లోరల్స్లో
Next వచ్చేసరికి ఇది ప్యూర్ కాటన్లో వస్తుందండి. మనకి లెనిన్ కాటన్లో వస్తుంది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి వీనెక్ కింద వచ్చింది. అండ్ ఇదంతా మనకి వర్క్ అండి, థ్రెడ్ వర్క్ చాలా బాగా వచ్చింది అనమాట. ఇట్లా వస్తుంది. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా డిఫరెంట్గా వచ్చినాయి. ఇట్లా ఇక్కడ మనకి కట్టుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది లెనిన్ కాటన్. దీనికైతే లైనింగ్ అవైలబుల్ ఉంది. ఇది ఓన్లీ టూ పీస్ సెట్ అండి. చాలా బాగుంది. ప్యాంట్ కూడా చూసుకోవచ్చు, మనకి ఇట్లా వచ్చింది.
వర్క్ వచ్చింది, సేమ్
బోత్ సైడ్స్ వచ్చింది అనమాట. బోత్ సైడ్స్ అంటే బోత్ బోత్ లెగ్స్ కి.
ఫ్రంట్ కనిపిస్తుంది టూ లెగ్స్కి.
ఇది వచ్చేసి మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి థర్టీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది ప్రతి డ్రెస్కి.
ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్లో వస్తుందండి.
జైపూర్ కాటన్ ఇది.
జైపూర్ కాటన్ ఇట్లా వస్తుంది. వీనెక్.
కాటన్స్లో కూడా వీనెక్స్ వచ్చేసాయి.
ప్యాంట్ మనకి కాంట్రాస్ట్లో గ్రే ఇచ్చారు. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి just triple nine rupees only.
Only triple nine.
Pure cotton అండి. సిక్స్టీ సిక్స్టీ కౌంట్ వస్తాయన్నమాట. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది.
సేమ్ డిజైన్లో దుపట్టా. దుపట్టాస్ కూడా పెద్దగా వచ్చాయి కాటన్స్ అయినా.
ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి triple nine.
Triple nine. వీటిలో సైజెస్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళైతే మీరు స్క్రీన్ షాట్ పెట్టి సైజ్ మెన్షన్ చేసి ఆర్డర్ చేసుకోండి.
ఇట్లా వస్తుంది. ప్యూర్ కాటన్ ఇవన్నీ. దుపట్టా ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available. After discount eight ninety nine only.
Only eight ninety nine. ఇంకా ఇది ప్రైస్ తక్కువ.
ఇది కూడా కాటన్ అండి. మనకి సిక్స్టీ సిక్స్టీ కౌంట్ వస్తుంది. ఇక్కడ ప్యాచ్ వర్క్ వస్తుంది.
బాటమ్
బాటమ్
దుపట్టా కూడా కాటన్లో వస్తుంది. సమ్మర్ ఇంకా స్టార్ట్ అయిందండి, సో చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. అందరూ కూడా అడుగుతున్నారు కాటన్స్ కావాలి అని.
ఇది M to double X L triple nine only. Black colour pant ఇలా వస్తుందండి.
బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో
దుపట్టా ఇట్లా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to double X L sizes available ఉన్నాయి, ట్రిపుల్ నైన్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కాటన్ కాదండి, కొంచెం కాటన్ మిక్స్లో వస్తుంది, హకోబా మోడల్ వస్తుంది.
హకోబాలో వస్తుంది ఇది.
ఇదంతా మనకి చూసుకోవచ్చు, డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. దీనికి లోపల లైనింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా ఇచ్చారు ప్లెయిన్. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది.
నైస్, మొత్తం ప్రింటెడ్ హ్యాండ్ డిజైన్తో వస్తుందండి.
ఇది కూడా మనకి M to double X all size available ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Just fourteen ninety five. So మనకి ఇక్కడ ఆల్ టైమ్ దొరికేటువంటి డిజైన్స్ ఇంకా
ఇట్లా వస్తుంది. ఇదైతే చాలా డిమాండ్ ఉంది మనకి, చాలా బాగుంటుంది అనమాట. వైన్ కలర్ ఫుల్ వర్క్ వస్తుంది, ప్యాంట్ ఇట్లా వస్తుందండి. అండ్ ఈ హ్యాండ్ పెయింట్ కోటా దుపట్టా హైలైట్ మాట వీటికి. M to double X L size available అండి. After discount fourteen ninety five.
Fourteen ninety five only.
దాంట్లోనే మనకి ఇంకో కలర్ అవైలబుల్ ఉంది.
Bottom and dupatta
చాలా క్లాస్ లుక్ వస్తుంది ఈ దుప్పటా వేసేసరికి మనకి. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి. After discount fourteen ninety five.
nice.
ఇది వచ్చేసి మనకి coat మోడల్లో వస్తుంది అనమాట.
Coat coat model and that too sequence hakoba బ్యాక్గ్రౌండ్లో
ఇట్లా వస్తుందండి
మల్టీ కలర్
మల్టీ కలర్లో. అండ్ దీనికి ప్యాంట్ కూడా వస్తుంది మనకి.
టూ పీస్ కాన్సెప్ట్ ఏనండి, జస్ట్ దుప్పట రాదంతే.
టూ పీస్ కాన్సెప్ట్. కోట్ వచ్చింది కాబట్టి దుప్పటా రాదు మనకి. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి eleven ninety five.
Eleven ninety five మాత్రమే,
నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా వస్తుందండి, బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. చాలా డిమాండ్ మోడల్ ఇది. చాలా రోజుల తర్వాత రీస్టాక్ చేసాము. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుందండి. అండ్ దుప్పటా వచ్చేసి మనకి హైలైట్ ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఎయిటీన్ నైన్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Only eighteen ninety five. Colour కూడా చాలా బాగుంది. అండ్
నెక్స్ట్ వచ్చేసరికి లైట్ పర్పుల్ కలర్. ఇక్కడ చూసుకోవచ్చు, వర్క్ చాలా క్లాస్గా వచ్చింది అనమాట మనకి.
సో why UY షేప్లో వచ్చింది అండ్ that finishing perfect వస్తుంది.
దుప్పటా ఇట్లా వస్తుంది.
Digital print and also Banaras జరీతో
ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి సెవెంటీన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి పర్పుల్ కలర్. ఎన్ని రీస్టాక్ చేసినా అయిపోతూనే ఉంటాయి మనకి. వీనెక్ వచ్చి ఇక్కడ ఇలా వర్క్ వస్తుందండి. దీనికి కూడా లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది.
మంచి బ్రైట్ కలర్లో.
దుప్పటా కూడా ఇట్లా వస్తుంది మనకి. ఇది కూడా మనకి M to double X all size available అండి.
Okay,
ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి fourteen ninety five.
fourteen ninety five rupees only.
Next yellow colour ఇట్లా వస్తుంది మనకి. చాలా బాగుంటుందండి. వర్క్ చూసుకోవచ్చు, చాలా బాగా వస్తుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. ఫ్యాన్ చూసుకుంటే మనకి సేమ్ కలర్ ఫ్యాంట్ వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి మనకి ఆర్గాన్జా ఫ్లోరల్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి ఫోర్టీన్ నైన్టీ ఫైవ్. నెక్స్ట్ చూసుకుంటే మోస్ట్ ట్రెండింగ్ మోడల్స్ అండి. టిష్యూ అన్నమాట. ఇప్పుడు మోస్ట్ ట్రెండ్ అవుతున్న మోడల్స్. ఇక్కడ చూసుకుంటే వర్క్ అంటే చాలా హ్యాండ్ వర్క్ ప్యూర్ గా చాలా బాగా వచ్చింది అనమాట. ఇది ప్యూర్ టిష్యూలో వస్తుంది మనకి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి
మంచి సీక్వెన్స్తో కంటిన్యూ అవుతుంది.
ప్యాంట్ ఏ కలర్ ఇచ్చారో ఆ కలర్లోనే వస్తుంది అనమాట. చాలా బాగుంటాయి. ఇవి కూడా మనకి M to double X all size available. After discount fourteen ninety five. దీనిలో చాలా Colors ఉన్నాయన్నమాట. ఫ్లోరల్లో చాలా మంది అడుగుతున్నారు. టిష్యూ ఇప్పుడైతే మోస్ట్ ట్రెండింగ్.
Second colour pant
And dupatta. So ఇవేంటంటే మీకు బ్యాక్గ్రౌండ్ జరీతో వస్తుంది అండ్ ఆల్సో డిజిటల్ ప్రింట్ వచ్చింది, షైనీగా బాగుంది.
షైనింగ్ కనిపిస్తుందండి. M to double X L fourteen ninety five.
ఇది ఇంకా బాగుందండి colour, grey and pink colour,
ఇక్కడ చూసుకుంటే మొత్తం మనకి పర్ల్ వర్క్ అండి. మొత్తం
హెవీగా వచ్చింది చాలా. అండ్ దుప్పటా కూడాను మంచి సీక్వెన్స్లో ఇచ్చారు.
కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి. M to double X L fourteen ninety five. Dual షేడ్లో కనిపిస్తాయండి మనకి ప్రతిదీ. కలర్ అయితే టిష్యూ కాబట్టి కొంచెం షైనింగ్ వచ్చి డ్యూయల్ షేడ్లో కనిపిస్తాయి, చాలా బాగుంటాయి.
ఎస్,
ఇది కూడా మనకి M to double X L all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి fourteen ninety five
fourteen ninety ఫైవ్లో ప్రింట్స్ అన్నీ మారుతున్నాయి. ఇవి కొత్తగా వచ్చాయి కాబట్టి మీకు బ్యాక్గ్రౌండ్లో ప్రింట్స్ కూడా కొత్తగా వస్తున్నాయి అన్ని.
ఇట్లా వస్తుంది. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అండి fourteen ninety five
One more print. Dupatta అయితే ఆల్మోస్ట్ అన్నిటికీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది, but based on the flowers మనకి కలర్ చేంజ్ అవుతుంది.
ఇట్లా వస్తుంది. M to double X L fourteen ninety five. Next చూసుకుంటే ఇది మనకి ప్యూర్ క్రేప్లో వస్తుందండి. చాలా ఇట్లా వస్తుంది అనమాట. ప్రింట్ వస్తుంది మనకి, ప్రింట్ చుట్టూ మనకి ఇక్కడ వర్క్ హైలైట్ చేస్తారు border.
Border, yeah,
దీనికి కాటన్ లైనింగ్ వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఇట్లా ప్రింట్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ ఇట్లా వస్తుంది. ఇది అయితే మనకి work rough and tough use చేసుకోవచ్చు అనమాట.
okay,
చాలా క్లాస్ లుక్ వస్తుంది వేర్ చేస్తే, చాలా ఫాస్ట్ మూవ్ అవుతాయి మన దగ్గర. ఇది కూడా మనకి M to double X all size available అండి. After discount seventeen ninety five.
only seventeen ninety five rupees.
దీంట్లో అవైలబుల్ కలర్స్ చూద్దాము. ఈ కలర్ అయితే
So all colours కూడా బాగున్నాయండి. ఇది కూడా మనకి ఎప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి కలరే, wine and lavender. Cross work వస్తుంది and background digital print.
Offline customers చూసి తీసేసుకుంటున్నారు, చాలా ఫాస్ట్గా బుక్ అయిపో ఆఫ్లైన్లో అయితే చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయండి cloth quality అది చూసి.
Okay,
ఇది కూడా మనకి M to double X all size available, after discount seventeen ninety five. దాంట్లోనే ఇంకో కలర్ మనకి M to double X L seventeen ninety five.
నెక్స్ట్ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ ఇట్లా వస్తుంది. ఇక్కడ వర్క్ వస్తుందండి. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇట్లా వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. దీనికి కూడా మనకి లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. ప్యాంట్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి M to double X all size available అండి. After discount fifteen ninety five.
Fifteen ninety five మాత్రమే.
ఇది వచ్చేసి మనకి చందేరి చెక్స్లో వచ్చింది అనమాట. ఇట్లా వస్తుంది,
సో ఇప్పుడు సేమ్ పీస్ వేసుకున్నారు, అదే
ప్యాచ్ వర్క్ ఇట్లా వస్తుందండి. దీనికి కూడా లైనింగ్ అవైలబుల్ ఉంటుంది. కలర్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్లో మనకి రెడ్ కలర్ ఇచ్చేసరికి చాలా హైలైట్ అయింది అనమాట. ఇది కూడా మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి thirteen ninety five.
Only thirteen ninety five. మంచి కలర్ కాంబినేషన్.
నెక్స్ట్ చూసుకుంటే ఇది కూడా మనకి పర్పుల్ కలర్లో ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి. చాలా క్లాస్గా ఉంటుంది. ప్యాంట్ ఇట్లా వస్తుంది. దీనికి కూడా లైనింగ్ అవైలబుల్ ఉంటుందండి. అండ్ దీని దుపట్టా వచ్చేసి మనకి ఆర్గాన్జా కట్ వర్క్లో వస్తుంది.
ఓకే, మంచి క్లాసిక్ కలర్ అండ్ డిజైన్ కూడా హరీ వరీగా లేదు.
ఇట్లా వస్తుంది అన్నమాట. ఇది కూడా ఇది కూడా M to double X all size available. After discount fifteen ninety five.
Only fifteen ninety five.
Next వచ్చేసరికి ఇది టిష్యూలో వస్తుందండి. టిష్యూలో కూడా చాలా వేరియేషన్స్ ఉంటాయి.
Smooth.
ఇది బాగా స్మూత్గా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మనకి మొత్తం వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్ ఇదంతా. దీనికి మనకి కాటన్ లైనింగ్ వస్తుంది లోపల చూసుకోవచ్చు. ఇది కాటన్ లైనింగ్ వస్తుందండి. ప్యాంట్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది.
Okay,
చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి M to double X all size available అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చి మనకి two three nine zero.
only two three nine zero.
Next yellow colour. ఇది మొత్తం టిష్యూలోనే ఫ్లోరల్ వచ్చింది అనమాట. ఇక్కడ అంతా మనకి వర్క్ వస్తుంది. ఫ్యాన్ చూసుకుంటే ఇట్లా వస్తుంది. అండ్ దీని దుపట్టా చూసుకుంటే మనకి కట్ వర్క్తో వస్తుందండి. టిష్యూ దుపట్టా కూడా మనకి.
Okay,
ఇది కూడా మనకి M to double X all sizes available. After discount two two nine zero.
only two two nine zero. But చాలా బాగుంది పీస్.
మనకి కలర్ అయితే డిఫరెంట్ కలర్ అనమాట. చాలా బాగుంటుంది. ఇదంతా మనకి వర్క్ వస్తుందండి. లోపల లైనింగ్ అవైలబుల్ ఉంటుంది కాటన్. ఫ్యాన్ చూసుకుంటే మనకి ఇట్లా వస్తుంది. అండ్ దీని దుప్పటా వచ్చేసి కాంట్రాస్ట్లో వచ్చి టిష్యూలో వస్తుంది. ఇట్లా వస్తుంది. ఇది కూడా మనకి ఇది కూడా మనకి M to double X all size available.
Completely కాంట్రాస్ట్.
After discount two two nine zero.
Only two two nine zero.